ఎట్టి పరిస్థితులు చేయొద్దు. చెప్పినా కదా, కోళ్ళు ఎలాడదీసినట్టు ఎలాడదీసి ఒంటి మీద చర్మం మొత్తాన్ని ఒలిసి పెట్టి తలకాయ కోడితే తలకాయ పది వంద ఒక్కలు అవ్వాలి. ఆ పక్కన ఉన్న నరకం అంటే భూమి మీద చూడాలి. ఇంకొక టెర్రరిస్ట్ కొడుకు ఈ దేశంలోకి ఎంట్రీ ఇవ్వాలంటే వీళ్ళు అత్యంత పాశవికంగా చంపుతారా, అత్యంత కిరాతకంగా చంపుతారా. దొరికితే ఇండియాలో అడుగు పెడితే నరకం అంటే భూమి మీద చూపిస్తారా అని ట్రీట్మెంట్ ఇస్తే కనుక అప్పుడు ఆగుతారు, అప్పుడు ఆగుతారు. మనం సన్నాయి నొక్కులు నొక్కితేనో, రాజకీయంగా కామెంట్లు చేసుకుంటేనో, క్రికెట్లో గెలిస్తే కాదు. ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఒకవేళ వాళ్ళు అటాక్లో చచ్చిపోతే, ఆ టెర్రరిస్ట్ కొడుకులు చచ్చిపోతే వాళ్ళ శవాల్ని తీసురండి. చెప్పా కదా, కర్రకి బోరి కట్టండి, చర్మం మొత్తం ఒలవండి. ఏది ఎలాగా మన మేక చర్మం ఒలుస్తారు కదా, ఆ మాదిరి ఒలవండి. ఒలిచి పుచ్చి తలకే పగల కొడితే అట్లీస్ట్ ప్రపంచం చూడాలని. నిజం చెప్తున్నానండి, రాత్రి నుంచి బేసిక్గా కొంచెం ఎమోషనల్ పర్సన్ నేను, బట్ అంత దారుణమైన దాడి చూసిన తర్వాత మనసు తరుక్కుపోయింది. అలాంటి ట్రీట్మెంట్ కావాలి దేశానికి ఇప్పుడు, అలాంటి ట్రీట్మెంటే కావాలి. నమస్తే అండి, నేను రజాక్. చాలా బాధగా ఉంది, చాలా అంటే చాలా బాధగా ఉంది. పహల్గామ్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే ఉందో ఆ అటాక్లో దాదాపు ఇరవై ఆరు మంది నుంచి ముప్పై మంది చనిపోయినట్లుగా అయితే తెలుస్తుంది. చంపేసినారు, అత్యంత కిరాతకంగా, అత్యంత పాశవికంగా చంపేసినారు. ఏమి సాధిస్తారు, ఏం సాధించారు ఇప్పుడు వాళ్ళని చంపేసి? అదేమంటే వెళ్ళి మోడీకి చెప్పుకోండి అని చెప్పేసి చెప్పినారంట. అసలు వాళ్ళ వ్యధలు వాళ్ళ బాధలు ఏంటా ఉంటే మనసు తరుక్కుపోతా ఉన్నటువంటి పరిస్థితి. టెర్రరిజం అంతం చేస్తాం, టెర్రరిజాన్ని సమూలంగా నలిపేస్తాం, చింపేస్తాం అంటున్నారు. మరి ఆ చింపుడేదో నలుపుడేదో నాకైతే ఏం. పుల్వామా అటాక్ దాడి జరిగింది, మన ఆర్మీ జవాన్లు ప్రాణాలు కోల్పోయినారు. ఈ రోజున ఇరవై ఆరు మందిని అత్యంత కిరాతకంగా చంపేసినారు. వీళ్ళొచ్చేసి ముస్లిం ఇస్లాం మతాన్ని ఆచరించేటటువంటి వ్యక్తులే ఈ టెర్రరిస్టు మోకా అని చెప్పేసి ప్రపంచమంతా కూడా ఈరోజు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. వీళ్ల కారణంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇస్లాంని ఆచరించేటటువంటి వ్యక్తులు అనేక రకాల వ్యధలు బాధలు పడాల్సిన పరిస్థితి. ఈ ఉగ్రమోక ఈ ఉగ్రమోక ఎవరు చెప్పారు వీళ్ళకి చంపమని మనుషుల్ని? అసలు వాళ్ళు ఏ పాపం చేసినారా? ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది? వాళ్ళు హిందువులైతే చంపుతారా, ముస్లింలు అయితే చంపుతారా? ఏదో కొంతమంది అంటున్నారు ఏదో ఐడి కార్డులు చూసి చంపినారు హిందువులు అయితే మాత్రం కాదు, ఒక ముస్లింని కూడా లేపేసినారన్నమాట దుర్మార్గులు. ముస్లింలు కూడా చంపేసినారు దుర్మార్గులు. వాళ్ళకి ఈరోజున పరిస్థితి ఎలా ఉందంటే, భారతదేశంలో రెండు మతాలు మధ్య విద్వేషాలు రెచ్చగొడితే మీరు చూడండి, ఇటీవల పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక జనరల్ అనుకుంటా హిందువులకి సంబంధించి ముస్లింలకి సంబంధించి కొన్ని కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చినాడు. అది జరిగినటువంటి with in one ten days లోపే, పది రోజుల్లోపే ఈ సంఘటన జరిగింది. మీరు గమనించండి, ఇక్కడ డాట్ పాయింట్స్ కనెక్ట్ చేయండి. విత్ ఇన్ టెన్ డేస్లో. అదేవిధంగా ఆ వ్యక్తి అక్కడ మాట్లాడుతూ చెప్పిన విషయం ఏంటంటే, హిందువులు ముస్లింలు ఎప్పటికీ ఒక్కరు కాబోరు అని చెప్పేసి క్లియర్గా చెప్పినాడు. మతం విషయంలో కావచ్చు, ప్రాంతం విషయంలో కావచ్చు, వర్గం విషయంలో కావచ్చు, వ్యవహార శైలి విషయంలో కావచ్చు, సంప్రదాయ విషయాల్లో కావచ్చు, ఎక్కడా కూడా అని చెప్పేసి రెచ్చగొట్టేటటువంటి కామెంట్లు చేసినప్పుడే అర్థం చేసుకొని ఉండాల్సింది, వీళ్ళు ఈ ఈ మూర్ఖులు మన దేశం మీద దాడులు జరుగు చేయబోతున్నారని. ఈ ఎవడైతే ఆ కామెంట్స్ పాస్ చేసినాడో ఎవడైతే ఆ కామెంట్స్ పాస్ చేసినాడో పక్కాగా వాళ్ళ దగ్గర సమాచారం ఉండే ఉండాలి. ఇక ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం దాదాపు పాతిక నుంచి ముప్పై కోట్ల మంది జనాభా ఉంది దేశంలో. ఈ ముష్కర మోక, ఈ ఉగ్ర మోక వీళ్ళు చేసినటువంటి పనికి గాను ఈ ముప్పై కోట్ల మంది జనాభా నిందలు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ముప్పై కోట్ల మంది జనాభా నిందలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. తిరిగి మాట్లాడడానికి కూడా ఏమి లేవు. ఎందుకంటే ఆ ముష్కర్ మోకే కదా, ఐదు పూట్ల నమాజ్ చేస్తున్నారు కదా. ఎక్కడ చెప్పినాడు మొహమ్మద్ ప్రవక్త? చెప్పినారా? ఖురాన్ చెప్పిందా మనిషిని చంపమని? అత్యంత పాశవికంగా వేరే మతస్థుల్ని చంపమని చెప్పిందా? లేదు కదా. మరి ఎందుకు ఇంత దుర్మార్గం? ఏమి సాధిస్తారు ఈ దుర్మార్గంతో? అర్థం కానటువంటి పరిస్థితి. నిజం చెప్తున్నా, ఎవరో ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకొని జస్ట్ హనీమూన్ కోసం అక్కడికి వెళ్తే వాళ్ళని అత్యంత కిరాతకంగా అబ్బాయిని చంపేసినారు. పాపం మా అమ్మాయి పక్కన కూర్చున్న అది చూస్తూ ఉంటే చాలా బాధేసింది అన్నమాట. అంటే అరే ఏం సాధిస్తారు వాళ్ళ కుటుంబాన్ని ఆ విధంగా చేసి, ఏమి సాధిద్దామని చంపినారు వాళ్ళని. అదేవిధంగా కర్ణాటకకి సంబంధించినటువంటి ఒక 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 వ్యాపారి, ఆయన్ని చంపేసినారు. వాళ్ళ వైఫ్ అడిగింది నన్ను కూడా చంపేయమని చెప్పేసి. అప్పుడు ఆయన అన్న విషయం ఏంటంటే, వెళ్ళి మోడీకి చెప్పుకోండి, నీకు మోడీ మీద కక్ష ఉంటే మోడీని చూసుకో, బీజేపీ మీద కక్ష ఉంటే బీజేపీని చూసుకో, వాళ్ళ నాయకుల్ని చూసుకో, నువ్వు సామాన్య ప్రజల్ని ఎందుకు చంపుతావు? నీకు సామాన్య ప్రజల్ని చంపే హక్కు దేవుడిచ్చినాడా, భగవంతుడిచ్చినాడా, లేదా అల్లా ఇచ్చినాడా? ఒక విషయం గమనించండి రజాక్, నీకు మతం ముఖ్యమా దేశం ముఖ్యమా అంటే నేను ఫస్ట్ ప్రి ప్రిఫరెన్స్ వచ్చేసి దేశానికి ఉంటుంది, మతానికి ఉండదు.
అందరూ తీసుకొని యువత రండి పదండి గన్నులు తీసుకొని పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్దామంటే ప్రశాంతంగా వచ్చేస్తాం, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా, మన ఇంటెలిజెన్స్, అరే అంత పవర్ఫుల్గా ఉంది కదా మన ఇంటెలిజెన్స్, ఆ వింగ్స్ అన్నీ కూడా, ఎందుకు ఈ రోజున ఇలాంటి సిచ్యువేషన్ మనకి దాపురించింది? ఇంటెలిజెన్స్, భారతదేశపు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ చాలా పవర్ఫుల్ ఇంటెలిజెన్స్, కానీ ఎక్కడ లోపం జరిగింది ఒకటి. రెండోది ఏంటంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎక్కడ లోపం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రానికి సంబంధించినటువంటి బలగాలు ఉంటాయి, మన మిలిటరీ ఉంటుంది, ఎక్కడ తప్పు జరిగింది. అదేవిధంగా మన దేశానికి సంబంధించినటువంటి నిఘా నేత్రాలైనటువంటి డ్రో డ్రోన్స్తో సర్వేలెన్స్ పెట్రోలింగ్ అంతా కూడా ఉంటుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది. ఆ సర్వేలెన్స్ అంటే మనలా డ్రోన్ కెమెరాలు అంటే ఏదో వీడియోలు తీసేవి కాదు, అవి సెన్సార్తో వర్క్ చేస్తే ఏదైనా కదలిక ఉంటే, చివరాఖరికి రోడ్డు మీద వెళ్ళే కుక్క కదలిక ఉన్నా సరే వాటిని క్యాప్చర్ చేయగలుగుతాయి. ముప్పై మందిని ఒక్కడు చంపడు కదా, ఒక గుంపు, ఒక మంద, ఒక మంద వచ్చి పడి ఉంటుంది కదా, ఆ మంద ఎటు నుంచి వచ్చిందో కూడా కనిపెట్టలేకపోయినారా? లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, జవాన్లు ఉంటారు, పెట్రోలింగ్ వెహికల్స్ ఉంటాయి, పెట్రోలింగ్ టీమ్స్ ఉంటాయి, డ్రోన్ సర్వేలెన్స్ ఉంటుంది, నేషనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, నేషనల్ ఆర్మీ ఉంటుంది. ఇన్ని ఉంచుకొని కూడా ఆ మంద మన దేశంలోకి వచ్చి ఇరవై ఆరు ఇరవై ఏడు మంది ప్రాణాల్ని తీసిందంటే ఏం చేయాలి, ఏం చూడాలి? పుల్వామా అటాక్ జరిగినప్పుడు రక్తం మరిగిపోయింది, ఏం చేయలేని పరిస్థితి. ఈ రోజున కూడా సిచ్యువేషన్ అలాంటిది. ఏం చేయలేరా, ఏం చేయలేరా, అర్థం కావట్లేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మతం అనే విషయాన్ని కొంచెంసేపు పక్కన పెడితే మానవత్వం పరంగా చూసినా అసలు మనుషులు చంపాలని చెప్పేసి ఎవరు ఇచ్చినారు హక్కు మీకు? ఇంత దారుణమైన ఏమి సాధిస్తారు? అర్థం కానటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఎలా కూడా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఎస్, నిందలు పడదాం. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీ ఏదైతే ఉందో నిందలు వేస్తే పడండి, ఇంక చేసేదేం లేదు. ఎందుకంటే ఆ పాకిస్తాన్ మోక కారణంగా మనం నిందలు పడాల్సి వస్తుంది, చేసేదేం లేదు. మన తప్పు లేదు, మన తప్పు లేదు, లేకపోయినప్పటికీ కూడా మాటలు పడాల్సిందే. ఎందుకంటే మన దాంట్లో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే మనకి సంబంధం లేనటువంటి విషయాల్లో కూడా ఒక మతాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి ఆ మతంలో ఉన్నటువంటి కొంతమంది సంఘ విద్రోహ శక్తులు లేదంటే కొంత ముష్కర్మోక చేసినటువంటి పాపానికి తలా పాపం తెలా పీడికరా అన్న సందంగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇదే పరిస్థితి. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాల. చాలా చాలా బాధగా ఉంది చూసిన తర్వాత ఆ సంఘటన. చెప్తున్నా కదా, ఏరిపారేయాలి కొడుకుల్ని. ఇంకో విషయం ఏంటంటే, ఈ ముష్కరమొక దొరికిన వెంటనే కాల్చి చంపకండి, పట్టుకోండి. కాళ్ళు కీళ్ళ మీద కాల్చేసి పట్టుకోండి. పట్టుకొని కోడి ఉంటుంది కదా, కోడి కోడిని కనుక మొత్తం కాల్ బొచ్చు పీకేసి చంపేసి బొచ్చు పీకేసిన తర్వాత ఏలాడదీస్తారు కదా దుకాణంలో, ఆ మాదిరిగా ఒంటి మీద బట్టలన్నిటినీ ఒలిచేసి చర్మం మొత్తాన్ని ఒలిచేసి వాళ్ళు బ్రతికుండంగా నరకం చూపించి, పాయింట్ బ్లాంక్ కూడా వద్దు, కొంచెం దూరం నుంచి తుపాకీ తీసుకొని షార్ట్ గన్ అనుకుంటా తీసుకొని కొడితే పుచ్చకాయ పగిలి చూసారా, ఆ మాదిరి పగిలిపోవాలన్నమాట తలకాయ. ఆ వీడియోని నేషనల్ మీడియాలో లైవ్ ఇవ్వండి. ఆ దొంగ నా కొడుకులకి సంబంధించినటువంటి వీడియో, టెర్రరిస్ట్ కొడుకులకి ఆ ట్రీట్మెంట్ అలా ఇవ్వాల. వీళ్ళని మీరు దొరికిన తర్వాత జైల్లో పెంచి పోషించడమో, లేదంటే కోర్టుల చుట్టూ తిప్పడమో, నల్లగుడ్డేసి వాళ్ళు ఇచ్చే చెప్పేటటువంటి మాటల్ని వినడమో చేయొద్దు, ఎట్టి పరిస్థితులు చేయొద్దు. చెప్పినా కదా, కోళ్ళు ఎలాడదీసినట్టు ఎలాడదీసి ఒంటి మీద చర్మం మొత్తాన్ని ఒలిసి పెట్టి తలకాయ కోడితే తలకాయ పది వంద ఒక్కలు అవ్వాలి. ఆ పక్కన ఉన్న నరకం అంటే భూమి మీద చూడాలి. ఇంకొక టెర్రరిస్ట్ కొడుకు ఈ దేశంలోకి ఎంట్రీ ఇవ్వాలంటే వీళ్ళు అత్యంత పాశవికంగా చంపుతారా, అత్యంత కిరాతకంగా చంపుతారా. దొరికితే ఇండియాలో అడుగు పెడితే నరకం అంటే భూమి మీద చూపిస్తారా అని ట్రీట్మెంట్ ఇస్తే కనుక అప్పుడు ఆగుతారు, అప్పుడు ఆగుతారు. మనం సన్నాయి నొక్కులు నొక్కితేనో, రాజకీయంగా కామెంట్లు చేసుకుంటేనో, క్రికెట్లో గెలిస్తే కాదు. ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఒకవేళ వాళ్ళు అటాక్లో చచ్చిపోతే, ఆ టెర్రరిస్ట్ కొడుకులు చచ్చిపోతే వాళ్ళ శవాల్ని తీసురండి. చెప్పా కదా, కర్రకి బోరి కట్టండి, చర్మం మొత్తం ఒలవండి. ఏది ఎలాగా మన మేక చర్మం ఒలుస్తారు కదా, ఆ మాదిరి ఒలవండి. ఒలిచి పుచ్చి తలకే పగల కొడితే అట్లీస్ట్ ప్రపంచం చూడాలి అది. నిజం చెప్తున్నానండి, రాత్రి నుంచి బేసిక్గా కొంచెం ఎమోషనల్ పర్సన్ నేను, బట్ అంత దారుణమైన దాడి చూసిన తర్వాత మనసు తరుక్కుపోయింది. అలాంటి ట్రీట్మెంట్ కావాలి దేశానికి ఇప్పుడు, అలాంటి ట్రీట్మెంటే కావాలి.